అందరికీ నమస్కారం. 45 days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే 10. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే ఈ క్లాస్లో పాస్ట్ టెన్స్ గురించి నేర్చుకోబోతున్నాం. పాస్ట్ టెన్స్ అంటే ఏంటి? జరిగిపోయింది, ఆల్రెడీ అయిపోయింది. అవి ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అంటే ఏంటి? కొద్దిసేపటి క్రితం కావచ్చు, పొద్దున కావచ్చు, మార్నింగ్ కావచ్చు, లేకపోతే నిన్న, లేకపోతే మొన్న కావచ్చు, లేకపోతే పోయిన ఆదివారం కావచ్చు, లేకపోతే పోయిన నెల కావచ్చు, లేకపోతే పోయిన సంవత్సరం కావచ్చు అండి, లేకపోతే ఇన్ 2020 ఎనీథింగ్ అయిపోయింది. అయిపోయిందంతా కూడా మనం పాస్ట్ టెన్స్లో మాట్లాడాలి. ఈ పాస్ట్ టెన్స్ అనేది ఎందుకు ఉపయోగిస్తారంటే ఆల్రెడీ జరిగిపోయింది, మనం ముందు గుర్తుపట్టాలి. అది జరిగిపోయిందా, జరగబోయేదా, లేకపోతే రోజు జరుగుతుందా, మనకు అది తెలియాలి. తెలియాలంటే ఏంది? మనకి అసలు ఆ ఫార్ములా ఏంటో తెలిసి ఉండాలి. అది చూడంగానే మనకి ఆహా ఇది పాస్ట్ టెన్స్లో ఉందా అని మనకు తెలియాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మనకి పాస్ట్ టెన్స్ యొక్క ఫార్ములా ఏంటంటే చాలా సింపుల్ అండి. సబ్జెక్ట్ ఉంటుంది, V2 ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది. సబ్జెక్టు, V2, object అండి. మనం సబ్జెక్టులు అని చెప్పుకున్నాం. I, we, you, they, boys, he, she, it, Ram, ఇవన్నీ సబ్జెక్ట్స్ అండి. ఈ 9 సబ్జెక్ట్సే మనకి ఇంగ్లీష్ని రూల్ చేసేయచ్చు. మనకి సబ్జెక్ట్స్ తెలుసుకోండి, సబ్జెక్ట్స్ చాలా అవసరం మనకి. ఇవి 9 ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ అవసరమైతే బాయ్స్ దగ్గర ప్లూరల్ మారుతుంది, రామ్ దగ్గర ఎనీ సింగులర్ నేమ్ పెట్టుకోవచ్చు మీరు. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ సెంటెన్స్ చూద్దాం. ఐ అనేది సబ్జెక్ట్ అయిపోయింది. తర్వాత V2 మనకు ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. ఇక్కడ మనకి క్లాస్ 7లో మీకు ఆ వెబ్స్ అని చెప్పాను మీకు. ఏవి మెయిన్ వెబ్స్ అంటారు, ఆల్ఫాబెట్స్లో మీకు చెప్పాను. ఆస్క్, బ్రింగ్, సి వచ్చి డి, ఏ, ఇక్కడ ఈ, ఎఫ్, ఇక్కడ జి, హెచ్, I నేను ఆల్ఫాబెట్స్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా మనం చూద్దాం. ఐ వచ్చేసరికి సబ్జెక్ట్, ఆస్క్డ్ అన్నాం. ఆస్క్డ్ అంటే ఏంటి? V2. V1 అయితే ఏంది? ఆస్క్. V2 ఇది పాస్ట్ టెన్స్ కాబట్టి I asked money. Money వచ్చేసరికి ఆబ్జెక్ట్ అనమాట. I asked money yesterday. ఖచ్చితంగా మనకి ఇది నిన్న అయిపోయింది, నిన్న అయిపోయింది కాబట్టి సింపుల్ పాస్ట్ చెప్పాల్సి ఉంటుంది. నేను అడిగాను డబ్బు నిన్న. చూడండి, నేను అడిగాను డబ్బు నిన్న. సెంటెన్స్ మనకి తెలుగు అలా లేదు, కానీ తెలుగు ఏముంటుంది? నేను నిన్న డబ్బు అడిగాను అంటే ఈ వెర్బ్ లాస్ట్కి వెళ్తుంది, ఇక్కడ ఆబ్జెక్ట్ ముందుకు వస్తుంది అనమాట. ఇంగ్లీష్ మనకు అర్థం కాకపోవడానికి కారణం ఇది కూడా ఒక రీజన్. మనం ఏం చేస్తామంటే ట్రాన్స్లేషన్ అనేది ఉన్నది ఉన్నట్టుగా, అక్కడ ఉన్నది ఉన్నట్టుగా ట్రాన్స్లేషన్ చేస్తే మీనింగ్ మనకు రాదు, అర్థం కాదు లాంగ్వేజ్ అనేది. అంటే ఏంటి, మనకి ఆబ్జెక్ట్ చివరిలో వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ అయితే, తెలుగు అయితే ఆబ్జెక్ట్ ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా I asked money yesterday, నేను నిన్న డబ్బు అడిగాను. We brought We brought, brought అంటే తీసుకురావటం. We brought fruits last Sunday. మేము ఫ్రూట్స్ తీసుకొచ్చాం, పండ్లు తీసుకొచ్చాం. ఎప్పుడు? లాస్ట్ సండే, పోయిన ఆదివారం తీసుకొచ్చాం. You came here. You came, came అంటే V2, అన్ని V2లో ఇవన్నీ. V1 అయితే కమ్ము, మీకు కమ్ము, కేమ్, కమ్ము, కమింగ్ ఇవి తెలియాల్సి ఉంటుంది. You came here last week, నువ్వు పోయిన వారం ఇక్కడికి వచ్చావు అని అర్థం. They drank juice, they drank అనమాట. They drank juice last night. వాళ్ళు తాగారు జ్యూస్ని. ఎప్పుడు తాగారు? లాస్ట్ నైట్, రాత్రి తాగారు. Boys ate noodles in the morning. అబ్బాయిలు తిన్నారు. ఎప్పుడు తిన్నారు నూడిల్స్? మార్నింగ్ తిన్నారు. He fell down, అతను పడిపోయాడు. ఫాల్కి ఫెల్ అనమాట, V2. అతను పడిపోయాడు కింద. అన్ అవర్ ఎగో, ఒక గంట క్రితం అతను కింద పడిపోయాడు. She went to temple last month అంటే ఏంటి? ఆమె లాస్ట్ మంత్ టెంపుల్కి వెళ్ళింది. It heard my voice yesterday. అది నా వాయిస్, నా గొంతు విన్నది. ఎప్పుడు? నిన్న విన్నది. Ram issued tickets last year. Ram ఎప్పుడు ఇష్యూ చేశాడు? ఇష్యూ అంటే పంపిణీ చేయటం. రాము పంపిణీ చేశాడు, టికెట్స్ పంపిణీ చేశాడు. ఎప్పుడు? లాస్ట్ ఇయర్, పోయిన సంవత్సరం రామ్ టికెట్స్ పంపిణీ చేశాడు. ఈ విధంగా మీరు వీటిని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. అంటే మనం కొన్ని వెర్బ్స్ అయితే కంపల్సరీ నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే మనకి మెయిన్ వెర్బ్స్ అంటారు వాటిని, లేకపోతే ప్రిన్సిపల్ వెర్బ్స్ అనొచ్చు, లెక్సికల్ వెర్బ్స్ అనొచ్చు. అవి నేర్చుకుంటే చాలా ఈజీ ఉంటుంది. గుర్తుపట్టాలిగా మనం ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ చదివేటప్పుడు కావచ్చు, లేకపోతే బుక్స్ చదివేటప్పుడు, లేకపోతే నెక్స్ట్ మూవీస్ చూసేటప్పుడు కానీ అది వీటిలో ఉందా అని మనకి తెలియాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం నెగిటివ్ నేర్చుకుందాం. నెగిటివ్ అంటే జరగని పనులు. సింపుల్ పాస్ట్లోనే మనం చెయ్యని పనులు అని అర్థం. చేయని పనులు మనం ఏం చెప్పాలంటే సింపుల్ పాస్ట్లో ఇక్కడ సబ్జెక్ట్ ఉండాలి, did not ఉండాలి, V1 ఉండాలి, ఆబ్జెక్ట్ ఉండాలి. ఇక్కడ చూడండి did not, ఇది ఒక V1 ఉంటుంది. కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. ఇక్కడ చూడండి సింపుల్ పాస్ట్ అంటేనే V2 అనుకుంటాం, కానీ నెగిటివ్లో V1 వస్తుంది. V1 జనరల్గా ఎక్కడ వస్తుంది? సింపుల్ ప్రజెంట్లో వస్తుంది. అంటే ఏంటి? డే 9లో మనం చెప్పుకున్నాం చూడండి, రోజు చేసే పనులు. ఇక్కడ డిడ్ వచ్చింది కాబట్టి మనము V1 ఉపయోగించాలి. ఇది ఒక రూల్ అయితే ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. అసర్టివ్ నెగటివ్ సెంటెన్సెస్ అంటారు. అంటే ఏంటి? సాధారణ వాక్యాలు అనమాట. సాధారణంలో నెగిటివ్, చేయని పనులు అనమాట. ఇక్కడ నేను ఒక ఐ సబ్జెక్ట్తో చెప్తాను, మీరేం చేయాలి? We, you, they, boys, he, she, it, Ram, ఈ పదాలతో మీరు చేయాలి. ఇవి సబ్జెక్టుగా తీసుకొని మీరు చేయండి, ప్రాక్టీస్ చేయండి. స్పీకింగ్ నేను ఒకటి చేసి చూపిస్తాను ఇక్కడ, మీరు మిగతా వాటితో మీరు చేయాల్సి ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తెలుగు కూడా ఇంపార్టెంట్, తెలుగు కూడా చెప్పండి. I did not, did not అనొచ్చు, లేదు షార్ట్ ఫామ్ అనుకోండి డిడింట్ అంటారు.
స్పీకింగ్లో రెండు ఒకటేనండి, ఇది ఇది ఒకటే. Did not అన్నా డిడెంట్ అన్నా ఒకటే. I did not ask money yesterday. నేను అడగలేదు. నేను అడగలేదు. ఏం అడగలేదు? డబ్బు. నేను నిన్న డబ్బులు అడగలేదు. నేను నిన్న డబ్బు అడగలేదు. I didn't bring fruits last Sunday. ఇక్కడ అనాలి, తలకాయ ఇట్లా ఊపండి హెడ్ని, అంతే. I didn't bring fruits last Sunday. నేనా పోయిన ఆదివారం ఏం తీసుకురాలేదు? కూరగాయ అక్కడ ఫ్రూట్స్ తీసుకురాలేదు. అదే వెజిటేబుల్స్ అయితే వెజిటేబుల్స్ తీసుకురాలేదు, చికెన్ తీసుకురాలేదు, మీ ఇష్టం. I didn't bring chicken last Sunday. Last Sunday నేను చికెన్ తీసుకురాలేదు. I didn't come, came కాదు కమ్మే రావాలి. I didn't come here last week. నేను పోయిన వారం ఇక్కడికి రాలేదు అని చెప్తున్నాం. I didn't drink juice last night. నేనా రాత్రి జ్యూస్ తాగలేదు. నేను రాత్రి జ్యూస్ తాగలేదు. I didn't drink juice last night. ఇలా మాట్లాడండి. I didn't eat noodles in the morning. నేనా పొద్దున నూడిల్స్ తినలేదు, ఇడ్లీ తిన్నాను. I ate idli. ఇంతే. పాజిటివ్ అయితే I ate, తినకపోతే I didn't అనండి. గతంలో చేస్తేనేమో V2 వాడండి, చేయకపోతే డిడెంట్ V1 వాడాల్సి ఉంటుంది. అసలు చిన్నది గుర్తుపెట్టుకుంటే ఎన్నో వేల సెంటెన్స్ గుర్తుపెట్టుకునే పని ఉండదండి. ఫార్మేషన్ ఎందుకు చెప్తున్నానంటే ఫార్మేషన్ గుర్తుంటే 12 ఉంటాయి, 12 ఫార్మేషన్స్ ఉంటాయి. అవి నేర్చుకుంటే మిగతా అన్నీ ఈజీ కదా. వాటి ప్రకారమే సెంటెన్స్ ఉంటాయి. ఇంగ్లీషు మనకి బిల్డింగ్ కావాల్సినటువంటి 12 ఏ అయితే పిల్లర్స్ ఉన్నాయో అవి నేర్చుకుంటే బిల్డింగ్ నిలబడిద్దిగా. లాంగ్వేజ్ మీకు గుర్తుండకపోవడానికి కారణం ఏంటి? లాంగ్వేజ్ అంటే ఎన్నో సెంటెన్స్ గుర్తుపెట్టుకుంటారా ఏంటి? కాదు కదా. ఒక చిన్న ఫార్ములా గుర్తుపెట్టుకుంటే ఆహా పాస్ట్ టెన్స్లో did plus did not వచ్చిద్దా, V1 వచ్చిద్దా తెలిసి చాలు కదా. చాలా simple. I didn't fall down an hour ago. నేను గంట క్రితం పడిపోలేదు. I did not go to temple last month. నేను పోయిన నెల టెంపుల్కి వెళ్ళలేదు, గుడికి వెళ్ళలేదు. గుడి కాకపోతే చర్చి పెట్టండి. I didn't go to church last Monday అనవచ్చు. లాస్ట్ మండే నేను చర్చికి వెళ్ళలేదు, లాస్ట్ సండే వెళ్ళలేదు చెప్పండి. I didn't hear my voice yesterday. నేనా నా వాయిస్ నేను నిన్న వినపడలేదు. అంటే ఏదైనా మనకి సిస్టంలో కావచ్చు, ఏదైనా కెమెరా కావచ్చు, దాంట్లో విన్నప్పుడు వీడియోలో నా వాయిస్ వినలేదే అని చెప్తున్నాను. I didn't issue tickets last year. నేనా పోయిన సంవత్సరము ఏం ఇష్యూ చేయలేదు, పంపిణీ చేయలే. టికెట్స్ కావచ్చు, టోకెన్స్ కావచ్చు, ఆధార్ కార్డ్స్ కావచ్చు, మీ ఇష్టం. ఈ విధంగా మాట్లాడాల్సి ఉంటుంది. ఇది నెగిటివ్. I కాకపోతే ఏం చెప్పాను మేము? వి అనండి. మనము we didn't ask money yesterday. మేము అడగలేదు. ఏం అడగలేదు? డబ్బు అడగలేదు నిన్న.
We didn't bring fruits last Sunday. మేమా ఫ్రూట్స్ తీసుకురాలేదు లాస్ట్ సండే, మేము తీసుకురాలేదు, మేము అంటాం. అదే యూ అయితే నువ్వు. చాలా సింపుల్ అండి. You didn't bring అనండి, you didn't bring fruits అనండి, you didn't come అనండి, you didn't drink juice అనండి, నువ్వు తాగలేదని చెప్పండి, you didn't eat noodles అనండి. ఇవి మనకు మీనింగ్ కోసం పెట్టుకున్నాం ఈ yesterday, last Sunday, last week అని. గతం అంటేనే మనకు తెలియడానికి ఇవి మీకు మనకు అవసరం అండి. మనకి సెంటెన్సే మెయిన్. ఈ ఫార్మేషన్ని గుర్తుపెట్టుకుంటే మిగతా అన్ని ఈజీ అవుతాయి. ఈ విధంగా మీరు ఏం చేయాలి, రిమైనింగ్ you అక్కడ they, boys, ఒక్కొక్క సబ్జెక్ట్ ఇక్కడ మార్చండి. ఈ ఐ దగ్గర ఆ వి కానీ యూ కానీ హీ పెట్టొచ్చు, షీ పెట్టొచ్చు, ఇట్ పెట్టొచ్చు, ఏదైనా సరే మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం అతి ముఖ్యమైనటువంటిది అంటే ప్రశ్నించటం, అంటే క్వశ్చన్ చేయటం. ఇంగ్లీష్లో చాలామందికి ఇది చాలా ఇబ్బంది అండి. ఒకసారి ఇంగ్లీష్లో ప్రశ్నించడం ఎలాగో తెలుసుకుందాం. గతం ఇది ఎప్పుడూ బాగా ఉపయోగపడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఈ Simple Past అనమాట. గతంలో జరిగిన పనులు ఇంగ్లీష్లో ఎలా ప్రశ్నించాలి, దానికి ఒక ఫార్మేషన్ ఉంది. డిడ్ ఉంది, సబ్జెక్ట్ ఉంటుంది, V1 ఉంటుంది, ఆబ్జెక్టు, తర్వాత క్వశ్చన్ మార్క్ ఉంటుంది, అంతే. డిడ్తో స్టార్ట్ చేయాలి. ఇక్కడ మీకేం చేశాను, ఇక్కడ యు అని ఇచ్చానండి. యు అంటే మీరు, నువ్వు అనొచ్చు, మీరు అనొచ్చు. Did you ask money yesterday? నువ్వు నన్ను డబ్బులు అడిగావా? నువ్వు నన్ను డబ్బులు అడిగావా? లేకపోతే మీరు నన్ను డబ్బులు అడిగారా? Did you bring fruits last Sunday? నువ్వు లాస్ట్ సండే పోయిన ఆదివారం అక్కడ ఫ్రూట్స్ తెచ్చావా? Did you come here last week? నువ్వు పోయిన వారం ఇక్కడికి వచ్చావా? నువ్వు పోయిన వారం ఇక్కడికి వచ్చావా? Did you drink juice last night? నువ్వు రాత్రి జ్యూస్ తాగావా? Did you eat noodles in the morning? నువ్వు పొద్దున్న నూడిల్స్ తిన్నావా? అది ఇడ్లీ తిన్నావా? Did you eat idli morning? Did you eat dosa? నువ్వు తిన్నావా? చాలా సింపుల్ అండి. Did you fall down an hour ago? నువ్వు గంట క్రితం పడిపోయావా? Did you go to temple last month? Last month నువ్వు గుడికి వెళ్ళావా? Did you hear my voice yesterday? నువ్వు నా గొంతు విన్నావా రాత్రి? ఇక్కడ లాస్ట్ ఎస్టర్డే అన్నా నిన్న. And did you issue tickets last year? ఏంటి మీరు లాస్ట్ ఇయర్ టికెట్స్ ఇష్యూ చేశారా, పంపిణీ చేశారా? ఆధార్ కార్డ్స్ పంపిణీ చేశారా? Did you issue Aadhaar cards last year? ఇంతే, చాలా సింపుల్. ఈ వెర్బ్స్ మార్చి చూడండి. అదే ఏం పెట్టారనుకోండి, did you meet అనండి. Did you meet your friend? తర్వాత did you neglect studies? నువ్వేంది చదువు నిర్లక్ష్యం చేసావా? తర్వాత did you play games? నువ్వు ఆటలు ఆడుకున్నావా? ఇంతే, చాలా సింపుల్ అండి. ఏదైనా ఒక వెర్బ్ పెట్టుకొని సిచ్యువేషన్ బట్టి మనం చేసేసుకోవచ్చు అనమాట. Did you celebrate your birthday? నీ బర్త్డేని సెలబ్రేట్ చేసావా? ఇంతేనండి. వీటికి ముందు మనం WH words కూడా ఉపయోగించుకోవచ్చు అండి. WH అంటే చాలా సింపుల్. ఇక్కడ WH అంటే వెన్ అనుకోవచ్చు, వై అనుకోవచ్చు, లేకపోతే వేర్ అనుకోవచ్చు అండి. ఈ విధంగా how, WH words ఉన్నాయి మనకి. క్లాస్ 1 అంటే డే 1 డే 2లో మనం చెప్పుకున్నాం. WH words ఉంటాయి ఇక్కడ, మీరు చూడండి, వీటి మీనింగ్స్ కూడా ఉంటాయి. వెన్ అంటే ఎప్పుడు, వై అంటే ఎందుకు, వేర్ అంటే ఎక్కడ, హౌ అంటే ఎలా, ఈ విధంగా ఉంటుంది. వెన్ చెప్పి చెప్పడమే. When did you అనండి, అంతే. When did you ask money yesterday? నువ్వు నన్ను ఎప్పుడు డబ్బులు అడిగావు? ఎప్పుడు నువ్వు నన్ను ఎప్పుడు డబ్బులు అడిగావు? When did you bring fruits last Sunday? Last Sunday నువ్వు ఎప్పుడు కూరగాయలు తీసే ఫ్రూట్స్ తెచ్చావు? When did you come here last week? నువ్వు ఎప్పుడు వచ్చావు లాస్ట్ వీక్ ఇక్కడికి? When did you drink juice last night? నువ్వు ఎప్పుడు తాగావు అక్కడ juice last night? When did you eat noodles in the morning? నువ్వు ఎప్పుడు తిన్నావు నూడిల్స్ మార్నింగ్? ఇంతే, చాలా simple. When did you fall down an hour ago? నువ్వు ఎప్పుడు పడిపోయావు గంట క్రితం? When did you hear my voice yesterday? నువ్వు ఎప్పుడు నా వాయిస్ విన్నావు, నా గొంతు ఎప్పుడైనా నువ్వు? When did you issue అక్కడ టికెట్స్ లాస్ట్ ఇయర్? ఎప్పుడు లాస్ట్ ఇయర్ నువ్వు టికెట్స్ ఇష్యూ చేసావు, పంపిణీ చేసావు? ఇలా వై అంటే ఎందుకు. Why did you ask money yesterday? నన్ను ఎందుకు అడిగావు నిన్న డబ్బులు? Why did you ask money? నన్ను ఎందుకు డబ్బులు అడిగావు? Why did you bring fruits last Sunday? ఎందుకు తెచ్చావు లాస్ట్ సండే ఫ్రూట్స్ అని చెప్తున్నాం. When did you come here last week? ఎప్పుడు వచ్చావు నువ్వు లాస్ట్ వీక్ ఇక్కడికి? ఇక్కడ ఎందుకు వచ్చావు? తర్వాత ఎందుకు. Why did you drink juice last night? ఎందుకు జ్యూస్ తాగావు? Why did you eat noodles? నువ్వు నూడిల్స్ ఎందుకు తిన్నావు morning? Why did you go to temple last month? Last month నువ్వు ఎందుకు గుడికి వెళ్ళావు? Why did you hear my voice yesterday? నువ్వు ఎందుకు నా గొంతు విన్నావు? Why did you issue tickets last year? Last year నువ్వు ఎందుకు టికెట్స్ పంపిణీ చేసావు? వై అంటే వేరైతే ఎక్కడ. Where did you ask money yesterday? నువ్వు ఎక్కడ నన్ను డబ్బులు అడిగావు, ఎక్కడ? Where did you bring fruits last Sunday? Last Sunday ఎక్కడ కూరగాయలు తెచ్చావు, రైతు బజార్లోనా మార్కెట్లోనా అని అర్థం. Where did you come here అంటే ఎక్కడికి వచ్చావు ఇక్కడికి అని అర్థం. తర్వాత where did you drink juice last night? నువ్వు ఎక్కడ తాగావు జ్యూస్ లాస్ట్ నైట్? రాత్రి నువ్వు జ్యూస్ ఎక్కడ తాగావు, ఎక్కడ? Where did you eat noodles in the morning? నువ్వు నూడిల్స్ ఎక్కడ తిన్నావు? Where did you go to, where did you fall down an hour ago? ఎక్కడ పడిపోయావు? Where did you go to temple last month? Last month నువ్వు ఎక్కడ గుడికి వెళ్ళావు అని అర్థం. Where did you hear my voice yesterday? నువ్వు ఎక్కడ నా గొంతు విన్నావు? Where did you issue tickets last year అండి, లాస్ట్ ఇయర్ ఎక్కడ పంపిణీ చేశారు? ఈ విధంగా మీరు చేయొచ్చు. హౌ అయితే how, how అయితే ఎలా, ఎలా అడిగావు? How did you bring, how did you ask, how did you come, how did you drink, how did you eat, how did you fall, how did you go. ఇంతే, చాలా సింపుల్. స్పీడ్గా ట్రై చేయండి, స్పీకింగ్ మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే Interrogative or questioning negative sentence అనమాట. ఇప్పుడు పాజిటివ్ చెప్పుకున్నాం ఎలా ప్రశ్నించాలనేది, అంటే అందులో కూడా మనం నెగిటివ్ చెప్పుకోవచ్చు. నెగిటివ్ అంటే క్వశ్చనింగ్ నెగిటివ్ సెంటెన్స్ అంటారు. గతంలో జరగని పనులు ఇంగ్లీష్లో ఎలా ప్రశ్నించాలి, చేయలేదు ఎలా ప్రశ్నించాలి అనేది మనకు ఉంటుంది. ఇక్కడ నేను దే తీసుకున్నాను, మీరు వేరే సబ్జెక్ట్తో ప్రాక్టీస్ చేయొచ్చు. మనం ఇప్పుడు దేతో చెప్పుకుందాం. Didn't they ask money yesterday అంటే ఏంటి? వాళ్ళు నిన్న డబ్బులు అడగలేదా అని అర్థం. Didn't they bring vegetables last Sunday? వాళ్ళు నిన్న కూరగాయలు అంటే లాస్ట్ సండే పోయిన ఆదివారం కూరగాయలు తీసుకురాలేదా? Didn't they come here last week? వాళ్ళు పోయిన వారం ఇక్కడికి రాలేదా? Didn't they drink juice last night? వాళ్ళు లాస్ట్ నైట్ జ్యూస్ తాగలేదా? Didn't they eat noodles in the morning? వాళ్ళు పొద్దున మార్నింగ్ నూడిల్స్ తినలేదా? Didn't they fall down an hour ago? వాళ్ళు గంట క్రితం పడిపోలేదా? Didn't they go to temple last month? Last month వాళ్ళు గుడికి వెళ్ళలేదా? Didn't they hear my voice yesterday? వాళ్ళు నా గొంతు నిన్న వినలేదా? Didn't they issue tickets last year? Last year వాళ్ళు టికెట్లు పంపిణీ చేయలేదా? ఈ విధంగానండి. దే కాకపోతే హీ పెట్టొచ్చు. హీకైనా షీకైనా ఇట్ అయినా అన్నిటికీ పాస్ట్ టెన్స్లో డిడ్డే వస్తుంది, కానీ ఇక్కడ V1 వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, డిడ్ వచ్చిందంటే V1 చెప్పుకోవాలి. ఇక్కడ మనకి డిడెంట్ they అనొచ్చు, డిడెంట్ he. ఇక్కడ సింపుల్గా did not బదులు డిడెంట్ కూడా స్పీకింగ్లో మనం సింపుల్గా మాట్లాడేయచ్చు. డిడెంట్ అన్నా సేమే, ఇది ఒకటేనండి. మనకి మాట్లాడేటప్పుడు డిడెంట్ కూడా మాట్లాడితే స్పీడ్గా ఉంటుంది. డిడెంట్ they అనొచ్చు, డిడెంట్ he పెట్టండి. Didn't he ask money yesterday? అతను నిన్న డబ్బులు అడగలేదా? అదే డిడెంట్ she వచ్చిందనుకో, ఆమె నిన్న డబ్బులు అడగలేదా, అడగలేదా, ఇట్లా నెగటివ్ పాజిటివ్ ఇంతే. పాజిటివ్ అయితే ఇలా అంటే did she ask money అంటే ఆమె అడిగిందా, ఆమె అడగలేదా? డిడెంట్ she ask అని అడగలేదు. Didn't she, didn't he bring, ఆమె అతను తీసుకురాలేదా? డిడెంట్ he come, అతను రాలేదా? డిడెంట్ he drink, did వస్తేనే పాస్ట్ టెన్స్, ఇంకా అయిపోయింది, అది గుర్తుపెట్టుకోండి. వీటి ముందు మనకి WH words వచ్చాయనుకోండి, when అవ్వచ్చు, మనకి వై అవ్వచ్చు, లేకపోతే వేర్ కావచ్చు. వీటితో మనం ట్రై చేయొచ్చు. హౌ కూడా ఈ విధంగా, హౌ కూడా. వెన్ చూడండి, వెన్ అయితే ఏమవుతుంది? When didn't అనమాట. ఇక్కడ స్మాల్ లెటర్ వచ్చేస్తుంది. When didn't they ask money yesterday? వాళ్ళు నిన్న ఎప్పుడు అడగలేదు డబ్బులు. When didn't they bring vegetables last Sunday? Last Sunday వాళ్ళు ఎప్పుడు కూరగాయలు తీసుకురాలేదు. When didn't they come here last week? వాళ్ళు ఎప్పుడు రాలేదు పోయిన వారం అని చెప్తున్నాం. When didn't they drink juice last night? వాళ్ళు లాస్ట్ నైట్ రాత్రి ఎప్పుడు జ్యూస్ తాగలేదు. When didn't they eat noodles in the morning? వాళ్ళు ఎప్పుడు నూడిల్స్ తినలేదు. When didn't they fall down an hour ago? వాళ్ళు ఎప్పుడు పడిపోలేదు గంట క్రితం.
When didn't they go to temple last month? వాళ్ళు ఎప్పుడు వెళ్ళలేదు గుడికి last month. When didn't they hear my voice yesterday? Last year నా వాయిస్ వాళ్ళు ఎప్పుడు వినలేదు, ఎప్పుడు అని చెప్తాం. అదే వై వస్తే why didn't అనాలి. Why didn't they ask, why didn't they bring, why didn't they come, why didn't they drink, why didn't they eat, why didn't they fall. ఇక్కడ ఆల్ఫాబెట్స్లో ఇచ్చానండి ప్రాక్టీస్ కోసం. బాగా ప్రాక్టీస్ చేయండి, because it is not our mother tongue. మన మదర్ టంగ్ కాదు కాబట్టి ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకుంటే సింపుల్ పాస్ట్ టెన్స్ అనేది చాలా ఈజీ, బాగా మాట్లాడే. ఇప్పుడు సింపుల్ పాస్ట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ని ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో తెలుసుకుందాం. సింపుల్ పాస్ట్ అంటే ఏంటి? సబ్జెక్టు V2 కదా. నేనైతే ఒక చిన్న ఇన్సిడెంట్ అండి, నా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేశానో మీకు చెప్తాను. How did I celebrate my birthday? First of all, I woke up at 6 o'clock. My friends and family members called me and wished me. After I brushed my teeth, and next one I did head bath. I wore new dress. I went to near temple. In the temple, I prayed to God and priest blessed me. After I returned home, my mom prepared vermicelli sweet. I tasted it. It was very delicious. And my mom prepared for me breakfast. The items were idli, dosa and sambar, vada, chutney. And after, my guests and friends came our home and my mom served breakfast for them also. They tasted it. It was very nice. After, my mom prepared for me and the items were, do you know? Those are chicken biryani and chicken curry and raita, rosella pickle, and there are so many items were there. After, we had our special feast. After, I watched TV programs, but elders, they slept some time. At 3 o'clock, my mom prepared or baked that special cake, that one, that is chocolate cake. I liked very much. After, at 4 o'clock, my mom served tea and snacks for guests. At 5 o'clock, my friends decorated the room beautifully with the balloons and stickers. After, I freshed up at 6 o'clock and we gathered at the table. I cut the cake and they clapped and they sang a birthday song. After, I distributed the cake pieces for all of them and cool drinks also. They returned their home and I enjoyed a lot of. It was a memorable in my life. That is, thank you.
Thank you for watching. Please like, share and subscribe our channel for more videos. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది ఇంగ్లీష్లో. చక్కగా ఇంగ్లీష్లో క్వశ్చన్ చేయడం నేర్చుకోండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మీ ఇద్దరు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. Thank you for watching.